హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడలో ఉన్న రామవరప్పాడులో గాయత్రి ఫ్యాషన్ jewellery కి అయితే వచ్చేసామండి. అడ్రస్ కూడా ఒకసారి క్లియర్గా చెప్తున్నాను చూడండి. మన విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గరలోనే ఉంటుందండి. ఎం కన్వెన్షన్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. మీకు అడ్రస్లో ఏ డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మేడం వాళ్ళు మీకు చక్కగా అడ్రస్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి ఇక్కడ ఏంటంటే బెటర్ ఫెసిలిటీ వచ్చేసరికి మనకి ఎనీ అకేషన్కి jewellery అనేది రెంట్కి ఇవ్వడం జరుగుతుందండి. మీరు విజిట్ అయ్యి చక్కగా కలెక్షన్ అన్ని కూడా చూసుకొని రెంట్కి అనేది తీసుకోవచ్చండి. ఈ రోజు మన వీడియోలో వచ్చేసరికి sarees కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆఫర్స్ కూడా చాలా పెట్టేశారండి దసరా దీపావళి సందర్భంగా, అవి కూడా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి pattusarees కలెక్షన్ అండి. కరిష్మా పట్టు వస్తుంది. కలర్స్ అన్ని కూడా మీకు క్లియర్ గా ఉంటాయని చెప్పి ఒకే చోట పెట్టి చూపిస్తున్నాము, చూసుకోండి. ఫస్ట్ అయితే కలర్స్ చూడండి. మీకు శారీలో పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, ప్రైస్ ఎలా ఉంటుంది అన్ని కూడా నేను క్లియర్ గా చెప్తాను. మనకైతే తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం మీరు విజిట్ అయ్యి తీసుకోవడానికే ట్రై చేయండి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్నాము రాలేము అనుకుంటే చక్కగా మీకు సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోండి. అండ్ మన విజయవాడలో వాళ్ళకైతే చక్కగా మీకు 1 అవర్లో డెలివరీ అవుతుందండి ర్యాపిడో ద్వారా. మీకు చూసుకోండి, మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బోర్డర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి కాంట్రాస్ట్ లో గ్రీన్ కలర్ లో చూసారు కదా, ఆల్ ఓవర్ ఇలా బుట్టి కాన్సెప్ట్ వచ్చేసింది. మనకి హ్యాండ్స్ కి బోర్డర్ కూడా వచ్చేసింది. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. సేమ్ బ్లౌజ్ కి ఎలా డిజైన్ ఇచ్చారో అదే డిజైన్ వస్తుంది అనమాట పళ్ళుకి కూడా. శారీ అంతా కూడా మనకి పింక్ కలర్ అండి. Pink and green colour combination అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. చూసారు కదా, శారీ అంతా కూడా టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ తో చాలా బాగుందండి. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. చక్కగా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చక్కగా కొరియర్ చేయాలన్నా చేస్తారు. అండ్ అలాగే మన విజయవాడలో వాళ్ళకైతే ర్యాపిడో ద్వారా కూడా పంపిస్తారండి. కలర్స్ అన్నీ కూడా చూసుకోండి, మనకి మంచి కలర్స్ అండి. టోటల్ వచ్చేసరికి 10 కలర్స్ వచ్చేసాయి మనకి. మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి. 650 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది మీకు. అది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అండి మనకి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. టోటల్గా 11 కలర్స్ వరకు ఉన్నాయండి. కొంచెం ఇంచుమించు ఉంటాయన్నమాట కొన్ని కలర్స్. చక్కగా మీకు అన్నీ ఒకే చోట పెట్టి చూపిస్తున్నాం కాబట్టి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఆఫర్స్ కూడా ఉన్నాయని గురించి కూడా రివీల్ చేస్తున్నాను చూడండి. ఎవరైతే 1000 రూపీస్ ప్రకారంగా మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చండి. 1000 రూపీస్ మీరు పర్చేస్ చేస్తే ఫస్ట్ 5 మెంబర్స్కి వచ్చేసరికి జస్ట్ 5 రూపీస్కే మీకు శారీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చక్కగా మీరు వేరే ఊరు వాళ్ళైతే మీకు కొరియర్ చేస్తారు. లేదు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే మీరు 1000 రూపీస్ పర్చేస్ చేస్తే చక్కగా శారీ అయితే ఇస్తున్నారండి 5 రూపీస్కే. అస్సలు మిస్ చేసుకోవద్దు.
మీకు ఆఫర్లో 5 రూపీస్కి ఏ శారీ వస్తుంది ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చూపిస్తామండి. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. ఇవి చూడండి, మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. trending sarees అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జిమ్మిచూ వస్తుందండి మనకి. ఆపోజిట్ లో మనకి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు తెలియడం కోసం. ఇది చూడండి, మంచి డార్క్ కలర్ అండి, అసలు చాలా బాగుంది మనకి కలర్ కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళుకి 3 సైడ్స్ కూడా చక్కగా వర్క్ వచ్చేసింది, విత్ కట్ బోర్డర్ ఉంటుందండి. మీకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. మీకు జిమ్మిచూ అంటే ఐడియా ఉండే ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది, చూపిస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ వచ్చేసిందండి. చాలా బాగుంటాయి ఈ sarees అయితే వేర్ చేసినా కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్ ఇలా బుటీ కాన్సెప్ట్ లో వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి హెవీ వర్క్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి షైనీ ఉంటుందండి. మీకు వీడియోలో పెద్దగా క్లియర్గా తెలియకపోవచ్చు మీకు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఒకసారి కలర్స్ అన్నీ కూడా చూసుకోండి. మీకు ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ ఉంటుందండి. కలర్స్ అన్నీ కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. మీకు కలర్స్ అయితే కొంచెం బ్రైట్ లైట్ తేడా ఉంటుందండి. ఇది మీకు వైలెట్ వచ్చేసరికి వీడియోలో బ్లూ కలర్ అలా కనిపిస్తూ ఉంటుంది. ఇది వైలెట్ కలర్ అండి. ఇదేమో వైలెట్ కలర్ శారీకి మనకి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. ఇలా కాంట్రాస్ట్ లో వస్తాయి. ఇది కూడా మనకి వైలెట్ కలర్ లో బ్లౌజ్ వచ్చిందండి. కలర్స్ అన్ని కూడా చూసుకోండి, చక్కటి కలర్స్. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ప్రతి దానికి కూడా అడిషనల్ గా ఉంటుంది. 1000 రూపీస్ పర్చేస్ చేస్తే 5 రూపీస్కే శారీ అయితే వస్తుందండి. ఫస్ట్ 5 మెంబర్స్కి, ఫస్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే అనమాట ఈ ఆఫర్. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి సెమీ గద్వాల్ pattusarees కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. చక్కగా మీకు కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టాము. ఫస్ట్ అయితే మీరు కలర్స్ డిజైన్స్ ఎలా వస్తాయి అనేది ఒకసారి చూసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, కలర్స్ అయితే మీకు కొంచెం అటు ఇటుగా కనిపిస్తాయి వీడియోస్లో. మీకు చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు విజయవాడలో ఉంటే మాత్రం ర్యాపిడో ద్వారా డెలివరీ అయిపోతుంది మీకు సేమ్ డేనే. లేదు మీరు వేరే డిస్టిక్లో ఉన్నాము ఎక్కడ ఉన్నా కూడా మీకు చక్కగా కొరియర్ కూడా చేస్తారండి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిద్దాం మీకు. ఇది చూడండి, చాలా రిచ్గా వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుందండి.
కాస్ట్లీ ఐటమ్స్ మేడం, కానీ మనం
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మీకు పింక్ కలర్ లో ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా చూసుకోండి, మీకు కాంట్రాస్ట్ లో బోర్డర్ వస్తుందండి. కింద కొంచెం పెద్ద బోర్డర్, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అండి. చాలా బాగుంది శారీ అయితే. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు బయట అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. మేడం వాళ్ళు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో ఇలాగా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా. దీనికి కూడా హ్యాండ్స్ కి బోర్డర్ అయితే వచ్చిందండి చక్కగా మీకు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఇలా ఉందండి శారీ మొత్తం కూడా చూసారు కదా, చక్కగా చాలా బాగుంటుంది. మీకు ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసిన డిజైన్లో ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్ కూడా మారిపోతాయండి. ప్రతి దానికి కూడా డిజైన్ అనేది మారుతుంది. జస్ట్ మీకు ఒక్కొక్క డిజైన్కి చూపిస్తాను చూడండి. ఇది ఇంకొక డిజైన్ అండి మనకి. చూసారా, ఇది పికాక్ డిజైన్ వచ్చిందండి. అసలు ఎక్సలెంట్ ఉంది అసలు కలర్ కాంబినేషన్ కూడా మనకి. గ్రీన్కి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, బాగుంది. రిచ్ పళ్ళు. ఇది ఒక మోడల్ మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి, ఇది కూడా చూద్దాము. ఈ లోపు అయితే మీకు ప్రైస్ చెప్తాను చూడండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్కే ఇస్తున్నారండి ఆఫర్ ప్రైస్లో మనకి. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. అసలు ఓపెన్ చేస్తే చూడండి లుక్ అయితే చాలా బాగున్నాయి. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం కలెక్షన్ అన్ని కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చండి. కూడా ఇవైతే కలర్స్ అండి. మీకు ఏదైనా కూడా తీసుకోండి, జస్ట్ ఓన్లీ 750 రూపీస్, షిప్పింగ్ అయితే అడిషనల్ అండి. చూసారు కదా, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మనకి డిజైన్స్తో పాటు. ఇప్పుడు మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డోలా fancysarees కలెక్షన్ అండి. కలెక్షన్ అన్ని కూడా చూసుకోండి. మనకి కలర్స్ పైన వచ్చేసరికి అంతా కూడా లైట్ పేస్టల్ షేడ్కి మనకి డార్క్ కలర్లో బోర్డర్, కంచి బోర్డర్ అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది మనకి. హెవీ క్వాలిటీ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. మీకు వేర్ చేసినా కూడా ఎంతసేపు అయినా కూడా ఈజీ టు క్యారీ అనమాట మీకు. ఇందులో కలర్స్ డిజైన్స్ చూపిస్తాను. అలాగే శారీ ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి. ఇది చూడండి, మనకి వైలెట్ కలర్లో బోర్డర్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే ప్లెయిన్ వచ్చేసిందండి. ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్తున్నాను కదండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. మీరు విజిట్ అయితే క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది టచ్ చేసి ఫీల్ అనేది చూసుకొని కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను కదా, ఫ్యాబ్రిక్ హెవీ క్వాలిటీ అండి. మీకు డోలా అంటే జస్ట్ 300 నుంచి కూడా మీకు దొరుకుతాయి. బట్ క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇవన్నీ కూడా చక్కగా ఇందులో కలర్స్ అండి. మనకు అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ రావు కదా. కలర్స్ అయితే ఇలా చూసుకోండి. మీకు జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 699 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ అడిషనల్ అండి. ప్రతిదానికి కూడా 699 రూపాయలు. చూసారు కదా, మీరు వేర్ చేసినా కూడా అఫీషియల్ లుక్ అయితే క్రియేట్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి మరొక పార్టీ వేర్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఇవన్నీ కూడా మనకి పంచదార చీరలు అంటారు, మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. స్టోన్ వర్క్ అండి, స్మాల్ షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా సిల్వర్ కలర్ లో ఉంటుంది. ఒక శారీ కూడా మీకు శాంపిల్కి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే కలర్స్ చూసుకోండి. మీకు అన్నిటికీ కూడా హెవీ వర్క్, కట్ బోర్డర్ ఉంటుందండి శారీకి. అలాగే బ్లౌజ్ కూడా మీరు కాంట్రాస్ట్ లోనే వర్క్ వచ్చేస్తుంది, షుగర్ స్టోన్ వర్క్. అన్ని కూడా ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. మనకి టోటల్ గా 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఫస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇది చూడండి బ్లౌజ్ అండి, మనకి కాంట్రాస్ట్లో వైలెట్ కలర్లో వచ్చింది లెమన్ ఎల్లోకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా మీకు షుగర్ స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్కి హెవీగా వచ్చేసింది, ఇలా ఉంటుంది. కట్ బోర్డర్ కూడా వచ్చేసిందండి. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా ఓవరాల్ గా మనకి 3 సైడ్స్ కూడా కట్ బోర్డర్ తో షుగర్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, చక్కగా షైన్ అవుతుంది మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఇది కాస్త కట్ చెంగు. ఆల్ ఓవర్ శారీ మనకి హాఫ్ వర్క్ లాగా ఇలా వచ్చేస్తుంది. ఇది కట్ చెంగు అండి. చూసారు కదా, శారీ అయితే చాలా బాగుంది, షైనింగ్ అదంతా కూడా. ఇవన్నీ కూడా ఇలానే ఉంటాయండి, మీకు ఓపెన్ చేస్తే చక్కగా షైన్ అవుతూ ఉంటాయి ఫ్యాబ్రిక్స్. చూసారు కదా, కలర్స్ అన్ని కూడా ఒకసారి చూసుకోండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 699 రూపీస్ అండి. 699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్, కలెక్షన్స్ అన్ని కూడా బాగున్నాయి. ఇంకా కలెక్షన్స్ అయితే మంచి మంచి కలెక్షన్స్ చూపించబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసి మరొక పార్టీ వేర్ కలెక్షన్ అండి, pattusarees అనమాట. మనకి అన్ని కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ పట్టు వస్తుందండి. వీటిల్లో ప్రతి దానికి డిజైన్స్ అయితే 2 డిజైన్స్ వస్తాయండి. కలర్స్ కూడా ఉంటాయి మనకి ప్రతి దాంట్లో చూసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు ఇవన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. ఈ డిజైన్ లో కలర్స్ వచ్చేస్తాయండి. మీకు అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి. పేస్టల్ షేడ్స్ అనేవి బాగా trending లో ఉన్నాయి కదా. మనకి కంచి బోర్డర్ వస్తుంది ప్రతి దానికి కూడా. మీకు అసలు శారీ ఎలా ఉంటుంది ఓవరాల్ గా అనేది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు, మీ సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు చూడండి, దగ్గరగా చూడొచ్చు. మీకు అంతా కూడా సిల్వర్ కలర్ లో ఉంటుందండి. బోర్డర్ వచ్చేసరికి కాపర్ బోర్డర్ లాగా వచ్చేసింది మనకి, గ్యాప్ బోర్డర్ లాగా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సెల్ఫ్ మ్యాచింగ్ లోనే బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. మీకు వేర్ చేసినా కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చక్కగా లైటింగ్ ని బట్టి మనకి చక్కగా బ్రైట్నెస్ అనేది ఉంటుందండి. శారీ అయితే మీకు షైన్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఇందులో కలర్స్ అండి. చూసారు కదా పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా. ప్రైస్ వచ్చేసరికి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ వస్తున్నాయండి. జస్ట్ ఓన్లీ 800 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ప్రతిదానికి కూడా అడిషనల్. చూసారు కదా, ఇది ఇంకొక మోడల్ అండి. ఇది పళ్ళు. ఇప్పుడు ఇంకొక మోడల్ కూడా చూద్దాము. ఇది సేమ్ డిజైన్, కొంచెం డిఫరెంట్. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. అంటే కొంచెం ఇంచుమించు వేరియేషన్ ఉంటుందండి, పెద్ద తేడా అయితే లేవు డిజైన్స్. ఇది ఇంకొక డిజైన్. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మీకు బయట అయితే మినిమం 1500 అలా ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్.
చూడండి ఎంత షైన్. దీనికి కాంట్రాస్ట్ లో బోర్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి దీనికి. చూసారు కదా, సెల్ఫ్ మ్యాచింగ్ కావాలన్నా ఉన్నాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ కావాలన్నా ఉన్నాయి. చక్కగా మీకు ఏది కావాలన్నా కూడా పిక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 800 ప్లస్ షిప్పింగ్ ఉందండి ప్రతిదానికి కూడా. అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి. చూసారు కదా, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇప్పుడు వచ్చేసి మన నెక్స్ట్ కలెక్షన్ డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలాలోనే మనకి క్రష్డ్ వస్తుంది శారీ అంతా కూడా. బోర్డర్ కూడా చూసుకోండి, అసలు భలే హైలైట్ అండి. బోర్డరే హైలైట్ అనమాట ఈ శారీకి. కాంట్రాస్ట్ లోనే మనకి బోర్డర్ ఉంటుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండి మీకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకి. ఇది చూడండి, వావ్ సూపర్ అండి అసలు. ఇదైతే బ్లౌజ్ అంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ లోనే వచ్చింది. డిజైన్ కూడా ఎక్సలెంట్ డిజైన్ ఇచ్చారు మనకి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్, కాంట్రాస్ట్ లో బోర్డర్, కింద కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ అండి, జరీ బోర్డర్ లాగా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ లోనే ఇలా వచ్చేసింది. చూసారా ఎంత బాగుందో మనకి. అవును, చాలా బాగుందండి అసలు శారీ అయితే ఎక్సలెంట్ అసలు. మీకు చూసారా శారీలో మనకి ఇలా జరీ లైన్స్ కూడా ఇచ్చారు మనకి ఫ్లోరల్ డిజైన్ తో పాటు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ప్రతి దానికి కూడా మనకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్, పళ్ళు అన్ని కూడా వస్తుంది. 6 కలర్స్ మ్యాచింగ్ అయితే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి just only 600 rupees plus shipping additional అండి ప్రతిదానికి కూడా మనకి. ఇది వచ్చేసరికి గ్రే కలర్ లాగా ఉందండి. గ్రేకి బ్లూ కలర్ వచ్చింది కాంబినేషన్. చూసారా, అన్నిటికీ కూడా బ్లౌజెస్ ఇలానే ఉంటాయి మనకి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి. జస్ట్ శాంపిల్కి రెండు చూపించాను. ఇలా కలర్స్ అయితే చూసుకోండి. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు మన విజయవాడలో ఉన్న వాళ్ళకైతే సేమ్ డేనే డెలివరీ అయిపోతుంది ర్యాపిడో ద్వారా. చక్కగా లేదు మీకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ కూడా చేస్తారండి. సింగిల్ శారీ కూడా ఆఫర్ అయితే మళ్ళీ రిమైండ్ చేస్తున్నానండి. ఫస్ట్ 5 మెంబర్స్కి 1000 రూపీస్ పర్చేస్ చేస్తే 5 రూపీస్కే శారీ ఉంది. ఆ శారీ ఏంటి అనేది కూడా మీకు వీడియో ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఇవి మాత్రం జస్ట్ 599 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇప్పుడు మన వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి fancysarees కలెక్షన్ అండి. అన్నీ కూడా sarees మనకు వచ్చేసరికి ఆఫ్ వైట్తో వస్తుంది. అన్నీ కూడా ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే సేమ్ అండి. మీకు బోర్డర్స్ మారుతాయి, డిజైన్స్ కూడా మారుతాయి. ఒక శారీ అయితే శాంపిల్కి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. తర్వాత మీకు డిజైన్స్ కూడా చూపిస్తాను. కాంట్రాస్ట్లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసింది బ్లౌజ్. స్మాల్ బుటీ కాన్సెప్ట్ వచ్చిందండి. బోర్డర్ కింద అయితే పెద్ద బోర్డర్ వస్తుంది మనకి శారీకి. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు అండి. కింద డిజైన్ కూడా చూసుకోండి, బోర్డర్ కి రిచ్ డిజైన్ అండి. అసలు మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్ అయితే వస్తుంది మనకి, ఇలాగే ఉంటుంది. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి బిగ్ బోర్డర్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో అసలు ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్.
క్రీమ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూసారు కదా. ఆల్ ఓవర్ మనకి శారీ ఇలానే ఉంటుందండి. ఎక్సలెంట్ లుక్ అయితే ఉంటుందండి. మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయి. డిజైన్స్ చూసుకోండి, డిజైన్స్ కలర్స్ మీకు చూపిస్తాను క్లియర్గా. ఇలాగ ప్రతిదానికి డిజైన్ మారుతుంది, మీకు బోర్డర్ కలర్ కూడా మారుతుందండి. చూసారా, చాలా బాగున్నాయి sarees అయితే. జస్ట్ ఓన్లీ 599 రూపీస్ ప్లస్ shipping మాత్రమేనండి. చూసారు కదా, మంచి sarees అండి. ఇలా దీనికైతే బుట్టి వచ్చేసింది. ఇవైతే ఫ్లోరల్ డిజైన్లో ఆల్ ఓవర్ మీకు వీవింగ్ ఇలా వచ్చేస్తుంది. బోర్డర్స్ అన్ని కూడా కంచి బోర్డర్స్ అండి, బిగ్ బోర్డర్స్. మీరు చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకుంటే చాలా బాగుంటాయి sarees అన్ని కూడా. ఇప్పటి వరకు sarees కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడైతే dresses కలెక్షన్ చూడబోతున్నాము. dresses లో కూడా మనకి అన్ని కూడా పార్టీ వేర్ లో 3 piece sets అండి. 3XL, 4XL, 5XL అయితే వస్తున్నాయి. చక్కగా బిగ్ సైజ్ వాళ్ళకైతే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. కలెక్షన్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి టాప్ అంతా కూడా ఇలా ఉంటుందండి. స్ట్రైట్ కట్ వస్తుంది మీకు. యోక్ పార్ట్ ఇలా ఉంటుంది. 3/4 స్లీవ్స్ అండి మీకు. ఇది సైజ్ వచ్చేసరికి 4XL వస్తుంది. ఇది బాటము. ఇది వచ్చేసి దుపట్టా అండి. మనకి సీక్వెన్స్ దుపట్టా వస్తుంది. ఇలా ఉంటుంది. 2 కలర్ షేడెడ్లో వస్తుందండి. ఇది వచ్చేసి 4XL. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. మనకి ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ కలర్స్ మారిపోతూ ఉంటాయండి. ఇది వచ్చేసి 3XL అండి. మీకు అన్నీ కూడా స్ట్రైట్ కట్ ఇప్పుడు నేను చూపించేవి. ఇది కూడా అంతే అండి, డబల్ షేడ్లో మనకి సీక్వెన్స్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి హెవీ, మనకి మొత్తం యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి. బీట్స్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా స్ట్రైట్ కట్ అండి. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మనకి పట్టు టైప్ వస్తుంది. ఇది దీనికి ఫ్యాన్సీ దుపట్టా అండి, ఇలా ఉంటుంది. ఇది కూడా 3XL size వస్తుందండి మనకి. ఇది వచ్చేసి ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ అండి మనకి. ఇది కూడా 3XL size అండి. అన్నీ కూడా partywear dresses అండి, రెడీ టు వేర్ అనమాట. మీకు ఇంకా స్టిచ్చింగ్ పని ఏమీ ఉండదు. ఇది ఫ్యాన్సీ దుపట్టా వచ్చేసింది దీనికి కూడా. ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, ఇలా ఉంటుంది. కలర్ చూసారు కదా, లావెండర్, స్ట్రైట్ కట్ అన్నీ కూడా 3/4 స్లీవ్స్. దీనికి కూడా ఫ్యాన్సీ దుపట్టా అండి, ఇలా ఉంటుంది. విత్ బోర్డర్తో వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. దుపట్టా కూడా లెంత్ కూడా చూసుకోండి, పెద్ద సైజే వస్తుందండి. ఇలా ఉంటాయి దుపట్టాస్.
ఇందులో 3 XL, 4XL, 5XL వస్తాయి.
ఇది వచ్చి ఇంకో మోడల్ అండి. ఇది కూడా 3XL వస్తుంది. దీనికి కూడా ఫ్యాన్సీ దుపట్టా అండి మనకి, ఇలా ఉంటుంది. మీకు జస్ట్ కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నామండి dresses లో. ఇంకా కాంటాక్ట్ అవ్వండి, మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు. ఇంకా చాలా మోడల్స్ కలర్స్ అయితే ఉంటాయి. ఇది చూడండి, హెవీ యోక్ పార్ట్ మొత్తం కూడా డిజైన్ వచ్చేసింది. దుపట్టా కూడా చాలా బాగుందండి, మనకి పోచంపల్లి డిజైన్ లాగా వచ్చేసింది. సెల్ఫ్ మ్యాచింగ్ లో బాటమ్ ఉంటుందండి. దుపట్టాస్ కాంట్రాస్ట్ లో వస్తాయి. అన్ని కూడా ఫ్యాన్సీ దుపట్టాస్, సీక్వెన్స్ దుపట్టాసే వచ్చాయి. ఇది కూడా 3XL అండి.
ఈ dresses అన్ని చూసారు కదా. ఇవే కాకుండా చాలా కలెక్షన్ ఉంది. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవుతే 3XL, 4XL, 5XL లో మీకు చాలా మోడల్స్, కలర్స్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ మేము డ్రెస్ చూపించిన దగ్గర నుంచి ఈ డ్రెస్ వరకు కూడా అన్ని 650 రూపీస్ నుంచి 999 వరకు కూడా ఉన్నాయండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది కనుక్కొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. కలెక్షన్స్ అన్నీ చూసారు కదండి, చాలా బాగున్నాయి. మీకు 5 రూపీస్కే శారీ అనేది చూపిస్తారు అని చెప్పాను కదా, చూపిస్తానండి. ఎండింగ్కి వచ్చేసాము, ఇంకా మన కలెక్షన్ అయితే అయిపోయిందనమాట. ఈ sarees చూసుకోండి. ఫస్ట్ 5 మెంబర్స్కి 1000 రూపీస్ పర్చేస్ చేస్తే 5 రూపాయలకే శారీ అని చెప్పాను కదండి. వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుందండి. డిజైన్స్ కూడా మారుతాయి మనకి అన్నీ కూడా. మీకు వీటిల్లో ఏ శారీ అయినా కూడా పంపిస్తారండి మేడం అయితే, జస్ట్ 5 రూపీస్కే అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా అవే అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి జస్ట్ 5 రూపీస్కే. 1000 రూపీస్ పర్చేస్ చేయాలి. అలాగే ఫస్ట్ 5 మెంబర్స్కేనండి. అది కూడా ఎలాగా అంటే మన వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అప్పుడు మీకు 5 రూపీస్కే శారీ అయితే వస్తుందండి.
మేడం మన దగ్గర రెంటల్కే కాదు, సేల్, మేము సేల్ కూడా చేస్తాము. ఇవి స్టార్టింగ్ 150 నుంచి ఉంటాయండి.
ఓకే,
బ్లాక్ బీడ్స్ అన్నీ ఉంటాయి, ear rings, finger rings, invisible chains, rose gold ear rings అన్నీ ఉంటాయి మేడం.
invisible chains కూడా ఉన్నాయండి, బ్లాక్ బీడ్స్ ఉన్నాయి.
చైన్స్, జెంట్స్ కూడా చైన్స్,
పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ కావాలన్నా, మీకు స్టంట్స్ కావాలన్నా, ఏవి కావాలన్నా అన్నీ కూడా ఉన్నాయండి. చక్కగా మీరు ఒక్కసారి విజిట్ అయితే ఎక్కువ కలెక్షన్ అనేది ఉంటుంది. అవన్నీ కూడా చూసుకొని మీరు బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మోడల్స్ అండి. మీకు రెంట్కి కావాలన్నా సప్లై చేస్తారు, అలాగే బై చేసుకోవాలన్నా కూడా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇవి జెంట్స్ రింగ్స్ మేడం, నెక్లెస్లు అన్ని సేల్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే
సేల్ ఉంటే రెంట్కి ఉంటాయి, రెంట్కి బ్రైడల్ సెట్స్ అవి ఉంటాయి.
ఓకే. వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.